నమస్తే అండి, నేను రజాక్. సెలబ్రిటీల జీవితాలంటే కొన్ని వెబ్సైట్లకి చాలా చిన్న చూపు, చులకన భావం అనుకుంటా. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, naga shaurya ఆ స్టార్ హీరో కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడా అని క్వశ్చన్ మార్క్ పెట్టి దానిలోన కంటెంట్కి వెళ్తే గనక, naga shaurya నాగబాబు కూతురైనటువంటి niharika konidelaని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దాంతో ఏదో వార్నింగ్లు ఐబీవీ ఇచ్చాడు అన్నట్లుగా వార్తలను ప్రజెంట్ చేశారు. అసలు దీంట్లో ఎంతవరకు శాంటిటీ ఉంది? నాగబాబు ఎప్పుడైనా బయటకు వచ్చి చెప్పారా? లేదా naga shaurya బయటకు వచ్చాడా? లేదంటే niharika గారు బయటకు వచ్చారా? అసలు వాళ్ళు ఏం రాశారు ఈ ఆర్టికల్ ముందు చూద్దాం, తర్వాత రియాక్ట్ అవుదాం. యంగ్ హీరోగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న naga shaurya తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నాడు. అయితే నాగశౌర్యకు ఊహలు గుసగుసలాడే సినిమా తెలుగులో మంచి ఇమేజ్ ని క్రియేట్ చేసి పెట్టింది. ఈ సినిమా తర్వాత naga shaurya స్టార్ హీరో అవుతారని అందరూ భావించారు. కానీ అందుకు వ్యతిరేకంగా ఈయన కేవలం మిడిల్ రేంజ్ హీరోగానే కొనసాగుతున్నాడు. ఇక naga shaurya తన కెరియర్లోనే the best movie అంటే చలో మూవీ అని చెప్పొచ్చు అని చెప్పేసి తన లైఫ్ గురించి రాస్తూ, ఇంకా పెళ్లి విషయానికి వస్తే, ఇక ఈయన అమ్మమ్మ గారిల్లు, నర్తనశాల, వరుడు కావాలను, ఓ బేబీ, లక్ష్మీరావే మా ఇంటికి, దిక్కులు చూడకు రామయ్య, చందమామ కథలు, జ్యోతిరానంద, ఓ మనసు అశ్వత్థామ, ఇటువంటి ఎన్నో సినిమాలు చేశాడు. స్టార్ హీరో ఇమేజ్ మాత్రం దక్కడం లేదు. ఇక 2021 నవంబర్ 20న తన బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్పి బెంగళూరుకు చెందిన ఇంటీరియర్ డిజైన్ అనూషా శెట్టిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే అనూషా శెట్టి కంటే ముందు naga shaurya ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీ అయిన ఒక హీరో కూతుర్ని పెళ్లి చేసుకోవాలని ఎంతగానో కలలు కన్నాడు అంటూ అప్పట్లో ఓ టాక్ అయితే ఇండస్ట్రీలో చక్కర్లు కొట్టిందట. ఎక్కడ కొట్టింది ఎవరికి తెలియదు. ఇక విషయంలోకి వెళ్తే, ఇక ఆమె ఎవరో కాదు, mega daughter niharika. Naga Shaurya niharika combination ఓ మనసు మూవీ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా niharikaకి తొలి సినిమా. అయితే ఈ సినిమా ఎన్నో అంచనాల మధ్య విడుదల అట్టర్ ఫ్లాప్ అయితే అయ్యింది. అయితే ఈ సినిమా హిట్ అవ్వకపోవడానికి ప్రధాన కారణం niharika యాక్టింగ్ అని అప్పట్లో వార్తలు వినిపించాయి. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలోనే niharika naga shaurya మధ్య మంచి బాండింగ్ ఏర్పడిందట. అయితే వీరు తరచుగా పబ్స్, పార్టీలంటూ తిరగడం గమనించిన నాగబాబు ఓసారి నాగశౌర్యకు వార్నింగ్ ఇచ్చాడట. అయినా కూడా niharika తండ్రి మాటలు లెక్క చేయకుండా నాగశౌర్యతో తిరిగేదట. కానీ నాగబాబు స్వయంగా naga shaurya ఇంటికి వెళ్ళి ఆయన తల్లితో చెప్పడంతో అప్పటి నుంచి naga shaurya niharikaతో తిరగడం మానేసడం తెలుస్తుంది. అయితే ఈ విషయంలో కొంతమంది ఇండస్ట్రీ జనాలు naga shaurya niharikaని పెళ్లి చేసుకోవాలని చూశాడని, కానీ అది కుదరలేదని గాసిప్స్ అయితే వచ్చాయి. ఇక నాగశౌర్యకు ఒక మనసు సినిమా తర్వాత దాదాపు 2 సంవత్సరాలు ఇంట్లోనే అవకాశాలు లేక ఖాళీగా ఉన్నారట. ఆ సమయంలో మెగా ఫ్యామిలీనే నాగశౌర్యకి అవకాశాలు లేకుండా చేస్తుందనే టాక్ కూడా ఇండస్ట్రీలో గట్టిగా వినిపించిందని చెప్పేసి ఈ వార్త యొక్క ఉద్దేశం. ఎంత దుర్మార్గమో చూడండి. ఒక ఆర్టికల్ రాయడానికి ఒక మినిమం కొంచెం శాంటిటీ కావాలి కదా. niharika ఎప్పుడు రియాక్ట్ కాల, నాగబాబు గారు రియాక్ట్ కాల, naga shaurya గారు రియాక్ట్ కాల, కానీ ఈ వార్తను ఎలా పుట్టించారో అర్థం కానిటువంటి పరిస్థితి. ఇంకో విషయం ఇక్కడ మీరు గమనిస్తే కనుక, Naga Shaurya గురించి ఇంత బ్యాడ్గా రాయడం, లేదంటే వీళ్ళిద్దరి మధ్య ఇలా ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి గాసిప్స్ క్రియేట్ చేయడం ఈ కొన్ని వెబ్సైట్లకు చెల్లిందనమాట. అంటే వీళ్ళకి మెగా ఫ్యామిలీ అంటే ఎంత అక్కసో చూడండి. సో అది పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళని వాళ్ళైతే మెగా ఫ్యామిలీ అయితే కట్టడి చేయదు, కానీ వీళ్ళు మాత్రం రెచ్చిపోతూనే ఉంటున్నారు రోజు రోజుకి ఇలా ఆర్టికల్స్ రాసేటటువంటి వ్యక్తులు. సో తప్పనిసరిగా ఇలా ఆర్టికల్ రాసేటటువంటి ప్రతి ఒక్కడికి కూడా చెప్పుతో కొట్టిన తప్పులేదని, వాళ్ళ ఇంట్లో ఇదే విధంగా రాస్తే వాళ్ళ కూతురుకో వాళ్ళ వైఫ్కో లేకపోతే వాళ్ళ చెల్లికో ఇలా రాస్తే ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఇంత దరిద్రపు కొట్టు రాతలా, సిగ్గుపడాలి జర్నలిజం చదివినందుకు.